నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ముందు రాబోవు తరములకు దాని వివరము మీరు చెప్పినట్లు సియోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడి, దాని బురుజులను లెక్కించుడి, దాని ప్రాకారములను నిదానించి చూడుడి, దాని నగరులలో సంచరించి వాటిని చూడుడి అని వాక్యం చెప్తా ఉంది. ప్రభునందు ప్రియులరా, ఆయన పట్టణం గురించి ఇక్కడ ప్రస్తావించడం లేదు, కానీ అతని ఉద్దేశం, భక్తుడి యొక్క ఉద్దేశం, ఆయన మనం విశ్వసించే దేవుడని, ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడని, మరణం వరకు ఆయన మనలను నడిపించునని. ఇదొక అద్భుతమైన మాట. ఆయన మన దేవుడు, ఆయన మనలను సొంతం చేసుకున్నాడు, ఆయన మనలను కొన్నాడు, ఆయన మనలను సృజించాడు, ఆయన మనలో నివసిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన సదాకాలము మన దేవుడుగా ఉండి ఈ ఆలోచనలను మనలో ఎంతో ఆనంద సాగరంలో ముంచుతున్నాయి కదా. కాబట్టి ఏ కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ఆయన నిన్ను నన్ను మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. సదాకాలం మనతో ఉండి మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేయ దేవుడు. కాబట్టి విశ్వాసం ఉంచుదాం, నిరీక్షణ కలిగి ఉందాం, దేవుడు చేయి గొప్ప కార్యాలు పొందుకుందాం. God bless you all. మరనాత షలోం. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. God bless you all.